టీడీపీ అనంతపురం అభ్యర్థిగా ప్రకటించిన దగ్గుపాటి వెంకటప్రసాద్ గతంలో ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడని, ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగే అవకాశం ఉందని తక్షణమే ప్రసాద్ను మార్చి మరో వ్యక్తిని అభ్యర్థిగా నియమించాలంటూ హితవు పలికిన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కేపీ నారాయణస్వామితో Teja news TV Anantapuram ప్రతినిధి Subbarayudu face to face.
Urban M L A T D P అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు, ఆయన పైన గతంలో కేసులు చాలా ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ కొన్ని పోస్టులు రిలీజ్ అవుతున్నాయి. అది ఎంతవరకు వాస్తవమో మనతో ప్రస్తుతానికి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు కేపీ నారాయణ స్వామి గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పిన కదా, ఇట్లా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి పైన, ఆయన పైన ఎంతవరకు వాస్తవం, మీ దగ్గర ఎలాంటి
రెండు వేల పదహైదు రాప్తార్లో ఎంఆర్ ఆఫీస్లో హత్య గావించాడు ప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారిని. అయితే ఆ విషయంలో మరి దగ్గుబాటి ప్రసాద్ రావు కూడా కేసులో ఉన్నట్టుగా ఇక్కడ మేము కూడా ఎఫ్ఐఆర్ తర్వాత తదితర ఆ రికార్డు మూలకంగా మేము కూడా తెప్పించుకుని చూశాము. అయితే ఆయన హత్య నేరం కింద ముద్దాయిగా ఉన్నాడు. ఆ విషయం అయితే మేము గట్టిగా చెప్పగలుగుతాం. మరి ముద్దాయికి మరి వాళ్ళు టికెట్ల విషయంలో ఎట్టిచ్చినారు ఏమనేది మేము ప్రశ్నించలేని ప్రశ్న.
టైమింగ్ వల్ల
అది నేరారోపణ అయితే ఆయన మీద చాలా ఉన్నట్టుగా మనకు విషయం తెలిసింది.
మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉన్నాయి అతని మీద? కేసులు ఎఫ్ఐఆర్లు ఉన్నాయని అంటున్నారు కదా, మీ దగ్గర ఎఫ్ఐఆర్ ఎవిడెన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ఇదో ఎఫ్ఐఆర్ మొత్తం కాపీలన్నీ ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి. తర్వాత కోర్టులో కోర్టు గత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ కూడా దాన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ కోర్టు పోయి వాళ్ళు ఎవరైతే మరి వాళ్ళు ఉన్నారో వాళ్ళు పోయి తిరిగి కోర్టుకు పోయి మళ్ళీ ప్రసాద్ మళ్ళీ మన ఇద్దరు దుర్గా ప్రసాద్ గారిని మరి ముద్దాయిగా చేసి కోర్టులో జరుగుతున్నటువంటి విషయాలు ఇవన్నీ. మరి దీంట్లో నేరారోపణ ఉన్నట్లు హత్య నేరారోపణలో ముద్దాయిగా ఉన్న ఉన్న వ్యక్తిని ఈరోజు అక్కడ మరి ఎమ్మెల్యేగా బరిలోకి దించే ప్రయత్నం టీడీపీ చేస్తున్నట్లు మాకు తెలిసిన విషయం.
అంటే ఇప్పుడు టికెట్ ఇచ్చి పొరపాటు చేశారంటారా వాళ్ళు?
ఇప్పుడు ఇది సంస్కృతి మంచిది సంస్కృతి కాదని మా అభిప్రాయం. ఎందుకంటే ఎప్పుడో మంచిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో హత్యానేరాలు ఉన్న వ్యక్తులను మనం తీసుకోవడం వల్ల ఇక్కడ ప్రజలు తర్వాత తదితర పేద వర్గాలు అందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది అనేది మనకు తెలిసిన విషయం. అందులో స్థానికేతరుడు కాబట్టి ఇతరుల ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి మరి ఈడ ఏం చేస్తాడో, ఎమ్మెల్యేగా ఉంటే కంటిన్యూగా జనాలకు అందుబాటులో ఉంటారా ఉండాల్సి వస్తుంది కదా. మరి అట్లాంటప్పుడు ఆయన స్థానికేతరుడు కాబట్టి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటాడా లేదనేది కూడా పెద్ద సందిగ్ధంలో ఉన్న మా ప్రశ్న. అది దాన్ని కూడా మేము పార్టీకి వాళ్ళ ప్రభుత్వానికి మేము తెలియజేశాం.
ఈ- దీని విషయంపై ఏదైనా చర్చ దానికి పై అధికారులకు ఏమైనా కానీ వినతి వినతిపత్రాలు ఇచ్చే అవకాశం ఉందా?
మేము మీడియా ద్వారా గతంలో చెప్పాము, మరి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి పార్టీకి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి కూడా మేము తెలపడం అయింది. అయితే కూడా వాళ్ళు దాన్ని లెక్క చేయకున్నట్లు పోతే వాళ్ళు పార్టీకే నష్టం. అది మాకేమి పార్టీ ఏదైతే నేరారోపణలు కలిగిన వ్యక్తిని ఎవరూ దాన్ని స్వాగతించారు సాధ్యమైనంత వరకు. అట్లాంటి పరిస్థితుల్లో టీడీపీకి నష్టం జరిగే అవకాశం ఉంది కదా అని మేము చెప్పగలుగుతాం. అంతకంటే మేము ఎక్కువ ఏం చెప్పగలుగుతాం? అది మేము మా యొక్క అభిప్రాయం. అది త్వరలోనే మరి పార్టీకి అధిష్టానాన్ని కూడా తీసుకెళ్ళి వాళ్ళకు కూడా చెప్పే అవకాశం ఉన్నాయి. మరి ఇట్లాంటి వ్యక్తులపైన మేము ఏదైనా చేయదలుచుకుంటే మొత్తం అవినీతి ఆరోపణలు ఎవరైతే ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మేము రేపు రేపు కానీ మర్నాడు కానీ ఒక ప్రోగ్రాం చేసి అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులపైన మరి వీళ్ళను గెలిపించడం వల్ల ప్రభుత్వ గెలిపించడం వల్ల బాగుండదనే ఒక సంకేతం పంపించడానికి మేము మర్నాడు అంటే మర్నాడు ఏడో తారీఖున ఒక పెద్ద ఎత్తున ఒక ర్యాలీ సభలు నిర్వహించాలని మేము అనుకున్నాం వీటిపైన.
ఓ స్టూడియో.